వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం పర్వతగిరి రిజర్వాయర్ నుండి కలేడ ఊర చెరువులకు వెళ్లవలసిన కెనాళ్లు ఎనిమిది వందల మీటర్ల దూరం ఆక్రమించి లేఅవుట్లు చేసి ప్లాట్లు అమ్ముకుంటున్నారని, వాటన్నిటిని త్వరలో ప్రక్షాళన చేయాలని, కలేడ గ్రామంలో అసైన్ భూములకు సంబంధించి గతంలో మాజీ మంత్రి వద్ద ఉన్న భూమిని తిరిగి నక్క యాకయ్య అనే వ్యక్తికి తిరిగి ఇచ్చాడని, అలాగే మిగతా అసైన్ భూములు ఎవరివి అయితే తీసుకున్నారో వారివి వారికి తిరిగి ఇవ్వాలని, పర్వతగిరిలోని కారం పొడి మిల్లుకు సంబంధించిన రెండు ఎకరాల ముప్పై గుంటల భూమిని బినామీ పేర్ల మీద నామమాత్రపు టెండర్లు వేయించి ప్రస్తుతం వారి కొడుకు పేరుపై రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, వాటిని కూడా తిరిగి మహిళా సంఘానికి ఇవ్వాలని వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు పిన్నింటి అనిల్ రావు తెలిపారు.
ఇట్టి ప్లాట్ అట్టి భూమి ఏ రోజైనా ప్రభుత్వానికి చెందిందే ఉంటుంది కాబట్టి అమాయకులైన ప్రజలు చాలా డబ్బులు వెచ్చించుకొని మోసపోతున్నారు కాబట్టి ఇట్టి విషయాన్ని మీరు గ్రహించాలని ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇట్టి భూమిని మరి ప్రభుత్వం స్వాధీనపరచుకొని నాలా మన కెనాల్ కెనాల్కు సంబంధించిన భూమిని సంబంధించిన రెవెన్యూ అధికారులు నాలా ద్వారా ఎట్లా కన్వర్ట్ చేసిండ్రు, ఆ నాలా ద్వారా కన్వర్ట్ అయిన భూమిని పురపాలక శాఖ ద్వారా వారు లేఅవుట్ ఏ విధంగా ఇచ్చిండ్రు అంటే దీన్ని బట్టి ఏ ఏ విధంగా డబ్బులు చేతులు మారి ఎంతమంది అధికారులు లాలూచిపడి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఆ రోజు అధికారంలో ఉన్న పాలకులకు మడుగులకు ఒత్తిళ్ళు ఒత్తుకుంటూ ఈ విధమైన చర్యలు చేసిండ్రు. కాబట్టి ఇట్టి విషయాన్ని గత ప్రభుత్వంలో కూడా మేము చాలాసార్లు ఇరిగేషన్ అధికారులకు కానీ రెవెన్యూ అధికారులకు కూడా దృష్టికి తీసుకువెళ్ళినా ఎటువంటి చలనం లేకపోయింది. కొత్తగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ దీన్ని గుర్తించి ఉన్నతాధికారుల ద్వారా విచారణ చేయించి ఇట్టి భూమి ఎవరి స్వాధీనంలో అయితే ఉన్నదో అట్టి భూమిని మరియు ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అట్టి భూమిలో కొనుగోలు చేసిన కొనుగోలుదారులు కూడా లబ్ధి పొంద లబ్ధి నష్ట జర నష్టం జరగకుండా అట్టి భూమిని ఎవరైతే ఆక్యుపై చేసుకొని అమ్ముకున్నారో వారి సొంత భూముల నుండి వారికి ఇక్కడ మూడు వందల గజాలుంటే కనీసం అక్కడ ఒక వెయ్యి గజాల భూమిని వారి సొంత భూమి నుండి ఇచ్చి అటువంటి నిరుపేదలను ఆదుకోవాలని కోరుకుంటున్నాను.